మేమందరం కలిసి ఇమ్రాన్ అన్నకి రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అన్నకి మొన్ననే చెస్ట్ పెయిన్ వచ్చింది.
అంటే ఒకటేసారి అట్లా అయిపోగానే అన్నకి అందరు గుర్తొచ్చేసారు, ఎట్లా ఇర్ఫాన్ ఎట్లా, ఇప్పుడు ఇల్లు ఎట్లా, ఛానల్ ఎట్లా అని చెప్పి. ఫస్ట్ హెల్త్ అయితే బాగుంటే మంచిగా ఉంటుంది కదా అన్న. హెల్త్ బాగుంటేనే మనం వీడియోలో ఏమన్నా చేసుకోవచ్చు. హెల్త్ బాగాలేకపోతే ఎట్లా చేస్తాం?
లైట్ చీమ చీమ కొట్టినట్టు, ఇట్లా అర్థింగ్ కొట్టినట్టు అట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయన్నమాట.
ఎర్తింగ్
సో జాగ్రత్తగా ఉన్నారు అందరూ. అందరు చాలామంది ఛానల్ గురించి చాలా కష్టపడతారు. అండ్ గైజ్, ఇన్ కేస్ నాకు ఏమైనా అయిపోయినా కానీ వీళ్ళందరికైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
అరే అన్న అట్లా అనొద్దన్నా నువ్వు అన్న.
అరే welcome back to Pareshan boys 1. So guys, ఈరోజు వీడియో చేసి ఏంటంటే మేము ఇమ్రాన్ అన్నకి అందరు కలిపి మేము అందరం కలిసి ఇమ్రాన్ అన్నకి రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అన్నకి మొన్ననే చెస్ట్ పెయిన్ వచ్చింది. సో దానివల్ల అన్న మస్తు భయపడ్డాడు, మస్తు బాధపడుతుండు. కాకపోతే ఏంటంటే అన్నకి అసలు రెస్ట్ లేక మొత్తం వీడియోల మీద ఇంట్రెస్ట్ పెట్టి అన్నం టైంకి ఫుడ్ తింటలేడు. అసలు ఏంటంటే మొత్తం మేము అందరం ఉంటాం కదా రూమ్లో, సో ఫుడ్ కూడా మేము అందరం తింటలేమని చెప్పి అన్న కూడా తింటలేడు. సో మాతోనే ఈక్వల్గా ఉంటాడు అన్న. అసలు మా గురించి మస్తు ఆలోచిస్తుంటాడు అనమాట. అసలు ఇట్లాంటి మనిషి నేనైతే ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే ఎప్పుడూ స్వార్థం ఆలోచించడం అన్నమాట, అందరి గురించి ఆలోచిస్తుంటాడు. ఇట్లా ఎవరికి సపోర్ట్ చేయని కూడా వెనకాలడుగు వేయడు అసలు. అందరికీ ఇట్లా ఎట్లా అంటే హార్ట్ఫుల్గా సపోర్ట్ చేస్తాడు అనమాట. సో అందరికీ తెలిసిందే అన్న దగ్గరికి ఎంతమంది వచ్చి క్లిక్ అయ్యి పోయినారో మీ అందరికీ కూడా తెలుసు. సో అయినా కూడా వాళ్ళతో కొట్లాట అయ్యి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి మాట్లాడతాడు. అన్న వాళ్ళ మీద పగ ఏం పెట్టుకోకుండా మళ్ళీ మంచిగా మాట్లాడుతాడు నవ్వుకుంటా. సో అంత మంచి మనిషికి ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మన అందరం కూడా ఒక సపోర్ట్ లేక నిల్చోవాలని చెప్పి మేమైతే డిసిషన్ తీసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మేము ఏం చేయబోతున్నాం అంటే Pareshan boys channel అనేది కొన్ని రోజులు బంద్ చేస్తున్నాం అనమాట గైస్. ఎందుకంటే అన్న కృష్ణ ఉండాలని చెప్పి. సో ఇప్పుడు
మొన్న రాత్రి కూడా అన్నకి లేట్ నైట్ సివియర్ పెయిన్ వచ్చింది. మేము అందరం ఇంట్లోనే ఉండే. సో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న బాడీలో. అన్న ఏంటంటే టెస్టులు చేయించుకో అన్న అంటే లేదు, వీడియోస్ వీడియోస్ అని రెగ్యులర్ వీడియోస్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తాడు. సో
హాస్పిటల్కి పోతే వీడియోస్ దీనికి టైం ఉండదని చెప్పి చెకప్స్ కూడా పోతలేడు అనమాట. పొద్దున్న లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు అందరికీ కంటెంట్స్ ఇచ్చి ఇవి అట్లా చేయాలి ఇట్లా చేయాలి ఎప్పుడు మా వెనకాలనే ఉంటాడు. సో అట్లా అని చెప్పి అన్నకైతే మేము రెస్ట్ ఇద్దామని అనుకుంటున్నాం. సో ఆ కాళ్ళ నొప్పులు కూడా చాలా ఉంటాయి అన్నకి.
ఇంకా కాల్ కూడా బ్లాక్ అయినా నరాలు, అది చెప్పు.
దినమంతా నిల్చొని నిల్చొని పని చేసినాక నైట్ అంతా ఫుల్ బాధపడుతాడు అనమాట. పండుకునేటప్పుడు కాళ్ళ నొప్పులు వేస్తుంది, కాళ్ళ నొప్పులు వేస్తుంది అని చెప్పి. ఇవంతా మీకు తెలియదు, స్క్రీన్లో నవ్వు కూడా కనిపిస్తాడు కానీ చాలా కష్టపడతాడు అన్న. సో
అన్న నార్మల్గా టెస్ట్లు చేయించుకోమని చెప్తున్నా అని కూడా ఏం లేదు నేను మంచిగానే ఉన్నా అంటుండు. కానీ అది ఎట్లా అంటే అది మీకు అందరికి తెలిసిందే, మెడికల్ ఇష్యూస్ అన్నీ సడన్గా వస్తాయి.
అరే ఏడబోతున్నావు ఇక్కడ రా.
అన్నకు చెప్తే అసలు అర్థమవుతుంది. అరే ఏమైందిరా,
అరే ఏడవకురా,
ఏం కాదురా అన్న ఈయన మీద కూడా మస్తు ప్రేమ పెట్టుకుంటాడు.
మంచిగా అవుతాడు.
ఎట్లా అంటే ఒక్కరోజు స్కూల్ పోకపోయినా బాధపడతాడు. మాట్లాడరా బాబు, నువ్వు మాట్లాడరా, మనం చెప్తే వింటలేడు, ఇట్లనైనా చెప్దాం ఒకసారి.
నువ్వైనా చెప్పురా భయ్, చిన్నప్పటి నుంచి మీ ఇద్దరు కలిసి ఉన్నారా, మొత్తం మీతోనే ఆ జర్నీ స్టార్ట్ అయింది. నువ్వు చెప్తేనే వింటాడు. అని చెప్పు అన్న, కావాలంటే నేను చూసుకుంటాను, నన్ను రెస్ట్ తీసుకొని చెప్పు అన్న, సంజాయించు.
చెప్తే వినడు, ఎంత చెప్పినా వినడు అన్న.
వీడు
అంటే ఎట్లా అంటే మేము అంటే మాది కూడా మేము కూడా మాటినాము ఒక్కొక్కసారి అన్నది సతాయిస్తూ ఉంటాము. ఇంకా ఆ tension, YouTube tension, continue tension, ఇంట్లో టెన్షన్, మళ్ళీ ఇర్ఫాన్ వాళ్ళు అంటే ఒకటేసారి అట్లా అయిపోగానే అన్నకి అందరు గుర్తొచ్చేసారు, ఎట్లా ఇర్ఫాన్ ఎట్లా ఇప్పుడు ఇల్లు ఎట్లా ఛానల్ ఎట్లా అని చెప్పి. అంటే ఇక అర్థం చేసుకోండి, రెస్ట్ ఇస్తలేడు అసలు వీడియోలకి,
సో ఆయన ఏం ఆలోచిస్తాడు అంటే, ఆయన ఒక్కడు ఆపేస్తే వీళ్ళందరూ ఎట్లా, వీళ్ళందరూ నా మీదనే డిపెండ్ అయి ఉన్నారు, నా వల్ల వీళ్ళందరూ డౌన్ అయిపోతున్నా అనే ఆలోచన ఉంటుంది అనమాట అన్నకి.
అందరు అయిపోతారు.
సో మా అందరి గురించి ఆలోచించి ఆయన అసలు ఆయన హెల్త్ గురించి మర్చిపోతుండు. సో ఇప్పుడైతే మనము అన్నని ఫోన్ చేసి ఇక్కడికి పిలుస్తాం, పిలిచి అన్నతోనైతే మాట్లాడదాం, ఛానల్కి రెస్ట్ ఇద్దామని చెప్పి.
ఆయన ఒప్పుకోడు.
సో హలో
హలో,
అన్న, ఏడానా
ఏంటి?
ఒకసారి ఇక్కడికి రావా?
ఏడికి?
ఇక్కడ ల్యాండ్స్కేప్ దగ్గరికి ఇక్కడ బబ్బాడు ఏడుస్తుండు.
ఎందుకు?
ఇట్లనే అన్న బాధపడుతున్నాడు నీ హెల్త్ గురించి, ఒకసారి ఇక్కడ రానా మాట్లాడదాం.
ఏమో రమ్మని
ఏడా ఏడున్నారు?
ఇక్కడ ల్యాండ్స్కేప్ దగ్గర ఉన్నాం, ఒకసారి రావా?
సరే వస్తున్నా. ఏమైందంట? ఏం చెప్పారు వారు?
ఏం లేదన్న, అదే మొన్న నీకు ఇట్లా హాస్పిటల్ చెస్ట్ పెయిన్ అయింది, చెస్ట్ పెయిన్ వచ్చింది కదా, దాని గురించే బబ్బువాడు బాధపడి అందరం ఒక డిసైడ్ అయినా మనం ఒకసారి నువ్వు వస్తే మనం మాట్లాడదాం.
ఏమైందా చెప్పు.
ఒక రానా ఇక్కడికి వస్తే నేను చెప్తా, ఒకసారి రాగా ఇక్కడికి రా, మెల్లనే రా, నువ్వేం జల్దీ జల్దీ రాకు, అంత ఏం లేదు, ఒకసారి వచ్చి పో జల్దీ, ఒక 2 నిమిషాలు,
నువ్వు వచ్చినప్పుడు చెప్తాను తీయన్నారా.
టెన్షన్ తీసుకో.
నువ్వేం టెన్షన్ తీసుకోకు. సో అయితే అన్న అయితే వస్తుండు, అన్న రాగానే మనము అన్నతో కలిసి మాట్లాడదాం ఒకసారి.
A few minutes later.
So అయితే అన్న ఛానల్ ఒకటనే కాదు, ఇప్పుడు మా ఛానల్లో వర్క్ చేసినా కూడా అన్న మా గురించి మళ్ళీ మా ఇంకల్నే తిరుగుతుంటాడు. సో అందుకని చెప్పి మా అందరి ఛానళ్ళు బంద్ చేసినాం అనమాట ఒక 1 మంత్ వరకు అయితే. కావాలంటే మేము అందరం కలిసి ఒక బయట టూర్కి పోతాం. సో అక్కడైనా కొంచెం రిఫ్రెష్మెంట్ ఉంటుంది ఆయనకి, కొంచెం లొకేషన్ చేంజ్ ఉంటే కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా. సో ఈ జర సీజన్ మంచిగా ఉంటుంది కాబట్టి అట్లా అని తిప్పుకొని వస్తే అన్న కూడా జర ఫీల్ ఏమంటారు ఫ్రీ ఫీల్ అవుతాడు. సో అన్న రాగానే అన్నకు మనం సంజాయించాం. సో కొన్ని రోజులు అయితే మా ఛానల్ అన్నీ బంద్ అవుతున్నాయి గైస్, మీరు ఏం డిసప్పాయింట్ కాకండి. మనకి ఛానల్స్ కంటే ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్ కదా, ఆయన మంచిగా ఉంటే అందరం మంచిగా ఉంటాం.
వస్తున్నాను.
సో
వస్తున్నాను వస్తున్నాను.
అరే అన్న వచ్చిండో అన్నతో మాట్లాడదాం.
మాట్లాడ మాట్లాడు.
ఏమైందిరా ఏడును ఎందుకురా?
మొన్న నీకు అట్లా అయింది కదా అన్న.
అయితే
అన్నా నీ హెల్త్ ఇంపార్టెంట్ అన్న.
చెప్పు,
గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో బ్లడ్ టెస్ట్ కూడా చేయించిండు మొన్ననే.
ఏమైందన్న?
బ్లడ్ టెస్ట్ చేయించి అట్లనే తిరుగుతుండు, అసలు రెస్ట్ తీసుకుంటాడు ఏం తీసుకుంటలేడు అనమాట.
ఇప్పుడు ఏం తీసుకుంటున్నా? ఇప్పుడు ఏమైందని?
ఏం తీసుకుంటున్నావు అన్న
అన్న మార్నింగ్
ఎట్లా కాదన్న మొత్తానికి
టెన్షన్లో తప్ప.
ఎప్పుడు తిన్నావు అన్న నువ్వు ఈరోజు?
ఓరు పొద్దున తిన్నా, ఇప్పుడు కరెక్ట్ జిమ్ కూడా
అన్నా
అరే అన్న ఏడా జిమ్ అన్న, తినకుండా జిమ్ పోతే నీకు ముందే చెస్ట్ పెయిన్ అన్న.
పోతున్నా, అది అవసరం లేదు. ఏం హార్ట్ అటాక్ వచ్చినట్టు చేస్తున్నారు ఆయన?
సరే ఇప్పుడు వస్తే
అన్న ఫస్ట్ స్టేజ్ అదే అన్న దాన్ని.
అన్నా పుసుకునా నీకు ఏమైనా అయితే ఎట్లా అన్న మళ్ళీ ఒక మాట చెప్పు నువ్వు ఏ.
అయితే ఏం కాదు, ఏం కాదు, కావాల్సింది అందరికి ఎవరికి ఏమేమి కావాలి అన్నీ చేస్తారు.
అరే కొన్ని రోజులు ఆపుదాం కదా అన్న. సరే స్టార్టింగ్ ఛానల్ పోయినప్పుడు లేపలేదు, మళ్ళా లేపుతారన్న, మళ్ళీ లేపుతారు.
అవురా అప్పుడు కంటిన్యూ చేసినాం కదా, ఆపితే ఏడికెళ్ళి అవుతుంది.
ఫస్ట్ హెల్త్ అయితే బాగుంటే మంచిగా ఉంటుంది కదా అన్న. హెల్త్ బాగుంటేనే మనం వీడియోలో ఏమన్నా చేసుకోవచ్చు. హెల్త్ బాగాలేకపోతే ఎట్లా చేస్తాం?
ఏం మళ్ళీ ఏం చేస్తాం బంద్ చేసి?
అందుకే కొన్ని రోజులు అందరం బంద్ చేద్దాం అన్న, బయటికి ఏదైనా టూర్కి వచ్చేద్దాం
ఇప్పుడు
బయటికి ఏదైనా టూర్
అన్న.
మంచిగానే ఉన్నా కదరా నేను.
పోవచ్చు.
అన్నా నువ్వు మంచిగా అన్నా, నువ్వు మంచిగా నువ్వు
ఇట్లా రెస్ట్ తీసుకుంటే ఇంకా మంచిది.
సరే మొన్న మంచిగా లేకుండా మరి వచ్చే ముందు
అన్నా పైనకి వెళ్ళి మంచిగా ఉన్నావు అన్న, లోపల హెల్త్ ఖరాబ్ అవుతుంది.
ఏది ఏమైతే చేపించుకుంటున్నా, ఒక్కొక్కటి చేపిస్తున్నా, జిమ్కి పోతున్నా, అన్నీ చేస్తున్నా.
ఒక్కొక్కటి
ఏడ పోతున్నావు అన్న, ఒక
రెస్ట్
చేపిస్తున్నావు.
2 డేస్ నుంచి పోతున్నావు.
తీసుకొని ఒకటేసారి అన్ని చేపించేసుకుంటే అయిపోతుంది కదా అన్న.
మా అంటే ఒక 2 months 3 months ఉంటావు అన్న.
అన్న నువ్వు మంచిగా ఉన్నా మంచిగా ఉన్నా అని సివియర్ చేసుకుంటున్నావు అన్న. రోజు మేము ఎప్పుడు అడిగినా అదే చేస్తున్నావు అన్న.
లే సివియర్ ఏం లేదు, రెస్ట్ లేదు ఒకటే అంతే.
రెస్ట్ గురించే
అయ్యో నేను ఒక మాట చెప్పాలా, ఇంత ఆలోచించే బదులు మీరు అందరూ టైంకి వచ్చి టైంకి వెళ్ళిపోతే అంత టెన్షన్ ఉండదు. ఇంత ఆలోచిస్తారు, అదే అందరు టైంకి వచ్చి టైంకి వెళ్ళిపోతే ఏం టెన్షన్ ఉంటుంది చెప్పు.
అన్న మేము ఎంత టైంకి వచ్చినా టెన్షన్ అయితే ఉంటుంది అన్న. డైలీ వీడియోలు అయితే చేయాల్సి వస్తుంది కదా ఇంతమంది కంటే మా దాకా ఒక మాట చెప్పు, ఒక్క ఛానల్ హ్యాండిల్ అన్న, ఒక్క ఛానల్ అంటే ఒక మాట.
వీడియోలు చేయాలా మజాగా, కానీ చాలా కష్టం గైస్ నిజంగా అంటున్నా కదా. ఒక వీడియో తీయాలన్నా దాని వెనకాల ఉన్న మేము పడే కష్టం మీరు ఒకసారి చూస్తే, అంటే యూట్యూబ్ నడిపించేటోళ్ళకి ఆ బాధ తెలుసు. అంటే ఎంత ఒక మనిషికి ఒక 10 ఆలోచనలు ఉంటాయి. అట్లాంటిది 3 సంవత్సరాల నుంచి ఇట్లా చేసుకుంటూ వచ్చిన. బట్ ఏం లేదు, నాకు ఇన్ కేస్ నేను చెప్తున్నా, అయినా అంతవరకు కష్టపడతా, అయినా అంతవరకు చేస్తా.
నార్మల్గా ఒక్క వీడియో లైక్
నాకు ఏంటంటే ఒకటే ముక్కురి ఏం కావద్దు. ఏంటంటే నాకు ఏదున్నా ఇప్పుడు ఇర్ఫాన్ గాడు ఉన్నాడు, వాని గురించి ఎక్కువ ఆలోచిస్తా, వీని గురించి ఎక్కువ ఆలోచిస్తా. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఎంతో కష్టపడి ఈ పొజిషన్కి వచ్చినా అన్నీ మీ అందరికి తెలిసిందే. ఇప్పుడు అప్పుడుకి ఇప్పుడు వద్దు. ఏం ఆపుతా అంటే ఎన్ని రోజులు ఆపుతారు?
అన్న కొన్ని
నువ్వు వారం అట్లా లీవ్ తీసుకోవచ్చు.
ఒక వారం కాదు, ఒక 1 మంత్ ఆపేద్దాం అన్న.
ఏం చేస్తాం 1 మంత్?
నీ కాలనరం కూడా మంచి లేదు.
1 మంత్ నువ్వు రెస్ట్ తీసుకో అన్న, నీ హెల్త్
ఇప్పుడు ఈఎంఐలు కట్టాలా,
సరే
మొత్తం రికవరీ
అవి
నీ కాళ్ళు
చేసుకో అన్న.
కట్టాలా,
బాగుందా, నీ హెల్త్ బాగుందా చెప్పు.
ఒకటే మంత్ ఈఎంఐ కదా అన్న,
కాలు
హెల్త్ బాగుందా అనేది
నరము బ్లాక్ అయిపోయినా 2 నరాలు కింద మొత్తం గ్రీన్ అయిపోయింది అది.
నరాలు చూపిస్తా, చూపిస్తా, కనిపిస్తా కనిపిస్తా.
కనిపించదు అది, కాళ్ళ నొప్పులు
కనిపించదు.
అయితే ఏమైందంటే దీనికి రేజర్ ట్రీట్మెంట్ చేపియాల.
ఉన్నాయి.
ఇవి నరాలన్నీ బ్లాక్ అయిపోతున్నాయి అన్నమాట.
నేను ఇంతకుముందు ఒక 2 రోజులు పోయినా, అది ఒక పట్టి అది ఇచ్చిర్రు, ఇది కొన్ని రోజులు పెట్టుకొని చూడమని. కొన్ని రోజులు పెట్టుకున్నా, మళ్ళీ అది వేయనికి తీయనికి చాలా టైం పడుతుంది. సో అట్లా అని వదిలేసిన. సో దాని తర్వాత నుంచి మంచిగానే ఉన్నా. మొన్న ఒకటేసారి తక్కువని మా సాయి అని మా ఫ్రెండ్ ఉన్నాడు, సాయి సన్నీ అని, ఇన్ కేసు వాళ్ళు లేకపోతే నా పరిస్థితి, బట్ ఆల్రెడీ కింద కూర్చుండిపోయినా నేను. ఎప్పటికైనా ఎవరికైనా ఏమైనా అయితే ఇన్ కేస్ ఏమైనా పెయిన్ వచ్చినా ఏమైనా వచ్చినా మీకు ఈ చైన్ నొప్పి అయిందంటే ఖచ్చితంగా మీరు హాస్పిటల్ వెళ్ళిపోరు. లైట్ చీమ చీమ కొట్టినట్టు ఇట్లా అర్థింగ్ కొట్టినట్టు అట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయన్నమాట.
ఎర్తింగ్
సో జాగ్రత్తగా ఉన్నారు అందరూ.
ఒక 1 మంత్ కదా అన్న, ఒక 1 మంత్ హెల్త్ మంచిగా అయితే చాలా అన్న ఫస్ట్.
ఏ నేను ఏమంటున్నా, నేను మంచిగానే ఉన్నా. నేను ఇప్పుడు వాడు మేము చేస్తలేడు, ఆడు చేస్తున్నా. మధ్యలో కూడా వీళ్ళంతా చిన్నపిల్లలు సిరీస్ నడిపించారు కదా, అప్పుడు కూడా నేను రెస్టే తీసుకున్నా. చాలా తక్కువ వీడియోలు. ఇప్పుడు ఫ్యామిలీ మనీ చూసుకుంటుండు, మనీ చేస్తుండు. అంతకుముందు ఏంటంటే అన్ని ఛానల్లో నేను కనిపిస్తుండే, బట్ ఇప్పుడు ఏంటంటే అవి ఇవి ఛానల్స్లో నేను కనిపిస్తలేను. ఎందుకంటే నేను స్కూల్ కూడా పంపిస్తున్నా, సపోర్ట్ చేస్తున్నా, అందరితో మాట్లాడుతా, అందరితో మంచిగానే ఉంటా, అందరితో నవ్వుకుంటా ఇవ్వుకుంటా అన్నీ చేస్తా. కానీ ఏంటంటే పొద్దున సాయంత్రం దాకా దీని వెనకాలనే పడాలంటే కష్టం అవుతుంది. మొత్తం నాకు హెయిర్ ఫాల్ అయిపోతుంది, ఆ స్టోరీ వేరే అయిపోతుంది. అంటే ఈ టెన్షనే వేరుంటుంది అనమాట. సో యూట్యూబ్ టెన్షన్ అనేది ఒకళ్ళు ఏం చెప్తుర్రు, ఒకళ్ళు ఏమంటారు, కామెంట్లు ఏమి వస్తున్నాయి అన్నీ చూస్తా. చాలామందికి రిప్లై ఇవ్వలేకపోతా నేను, అన్నీ చూస్తా. ఏంటంటే మెయిన్ మా ఇంట్లో కూడా నేను టైం ఇస్తలేను. మా వైఫ్తోని ఇప్పటికే కొట్లాట చాలా రోజులు అవుతుంది, మాటలు లేవు. చిన్న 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 అవి. ఇగో నేను అయ్యేది ఉంటే నేను ఇన్ కేస్ నేను గలీజోన్ ఉంటే ఈ మాటికి ఎప్పుడో ఆ ఎఫెక్ట్కే నాకు అవుతుండే. బట్ అందరి ప్రేమ అందరి మొక్కు నాకు ఉంది, నాకు ఏం కాదు అని ఒక కాన్ఫిడెన్స్ ఉంది.
అన్న అట్లా ఏం కాదన్న,
అది దానివల్ల నాకు నేను చెప్తున్నా కదా, నేను సావు బతుకులోంచి కూడా నేను లేచి బయటికి వస్తాను. అంతమంది నాకు ఇష్టపడతారు, నా గురించి ఆలోచిస్తారు.
అభిమానం తోడుంది ఎందాకైనా నడపడానికి.
సో ఇప్పుడు మనం కొన్ని రోజులు ఆపేసినాం అనుకో, దాని తర్వాత కష్టమవుతుంది. ఇన్ కేస్ బాయ్స్ ఆపుదాం, మీరు చేయరు కంటిన్యూ.
లేదా నా ఆపితే అన్న ఆపుదామన్న ఒకటైతే
ఆపుతా అన్న ఆపుతాం అన్న.
ఆపితే ఏం కాదురా.
వాడు మళ్ళా
నా నీ హెల్త్ కంటే ఇంపార్టెంట్ కాదు కదా అన్న, నీ హెల్త్ కంటే ఇంపార్టెంట్ కాదు కదా అన్న ఇవన్నీ.
ఇప్పుడు నేనేమంటున్నా సరే,
బయటికి పోదామన్న, ఎక్కడికైనా పోయి తిరిగేసేద్దాం అట్లా అని.
ఏడికే
ఏడన్నా మంచిగా టూర్ వేసి వస్తానా నీకు జర మంచిగా ఉంటుంది.
ఏడా టూర్ ఏడా పోదాం,
ఒకటే లొకేషన్లో డైలీ ఇండే గలీలో తిరిగి
ఆడ
కావాలంటే టూర్లో
డైలీ
తీద్దాం కావాల్సింటే పోదాం, టూర్కి
రెస్ట్
పోయినా
పోదాం.
అని ఉంటది కదా
పొద్దున్న
తీసుకోవచ్చు
అన్న.
సరే టూర్కి పోదాం, ఏడ పోదాం చెప్పు.
లేవనే వీడియోలు ఇంకా పడి పడి మళ్ళా టెన్షన్.
ఆహా కానీ ఏడా పోయినా వీడియోలు చేద్దాం, కానీ అంత వద్దు, అంత ఒక సీరియస్ కంటెంట్ దింపాలా, ఇది తిప్పాలా, రోడ్ల మీద అది చేసి బంద్ చేసి వేరే ఏదైనా చేద్దాం. ఏ వద్దువా, ఏం కాదు అంతా.
అన్నా నువ్వు అట్లా అనుకుంటే కాదన్నా.
ఇగో నేను అరే ఒక మనిషికి కరెక్ట్ నిద్ర ఉంది అనుకో, మనిషి 100 సంవత్సరాలు బతుకుతాడు.
అన్నా నువ్వు ఏడ నిద్రపోతావు
అందుకే నిద్ర బాగుంటున్నా.
అన్నా నీకు నిద్ర లేదు,
అన్న, నువ్వు ఏడ నిద్రపోతావు చెప్పు.
నిద్ర
తిండి లేదు, ఏం లేదన్న
చెప్పు ఇంకా.
పోతారంటే మీరే చేస్తుర్రు. ఇప్పుడు ఆలోచిస్తుర్రు నా గురించి, ఇప్పుడు
నీకు.
సరే ఇప్పుడు ఆలోచిస్తున్నాం కదా, రెస్ట్ తీసుకోనా మరి.
ఆలోచిస్తారు. అవు నేను ఏమంటే రెస్ట్ తీసుకుంటారా, నేను ఏమంటున్నా రెస్ట్ తీసుకుంటా గైస్, నేను రెస్ట్ తీసుకుంటా, వీళ్ళు కంటిన్యూ చేస్తారు. నేను అప్పుడప్పుడు కనిపించకపోతే అడగకండి అన్న ఏడున్నాడా అన్న రెస్ట్ తీసుకుంటున్నాను అనుకోండి. నేను ఆల్మోస్ట్ కనిపిస్తాను, ఎందుకంటే నాకు కొన్ని వ్యూస్ తక్కువ అయింది అని అనిపించింది అంటే నేను ఖచ్చితంగా ఎంట్రీ కొడతా. ఎందుకంటే నేను నా ఛానల్ డౌన్ కావాలంటే నేను అస్సలు ఊర్చుకోను. ఒక మనిషికి లైఫ్లో ఎదగాలంటే కాన్ఫిడెన్స్ ఉండాలా గైస్. మీ అందరు కూడా చెప్తున్నా, చాలామంది అనుకుంటారు ఒకటే నేను చేయలేను నేను చేయలేను అని, కానీ ఎప్పుడు అట్లా అనుకోకండి. మీకు నిజంగా అంటున్నా కదా, మీరు లైఫ్లో ఒకటేసారి ఫిక్స్ అయిపోయారు, నేను ఇది చేయగలుగుతాను, ఇది లేకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి
అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది.
మీకు దేంతోనైనా ఒక దారి అనేది. నేను నిజంగా అంటున్నా, నా లైఫ్ స్టోరీ ఇప్పుడు దాకా మీ అందరికి చెప్పలే. నేను డిటిడిసిలో జాబ్ చేసిన, నేను అంతకుముందు క్యాటరింగ్ పని చేసిన, దాని తర్వాత ఒక మల్కాజ్గిరిలో వైన్స్ది అది ఉండే, దాంట్లో నేను కాలేజ్కి పోయి వచ్చి సాయంత్రం నేను ఆటో నడిపేటోడు.
ఫ్యాక్టరీ.
మా మామయ్య ఆటో ఉంటుండే, ఆటో నడుపుతుండే. నేను ఆటో నడిపిన ఆ పైసలు వచ్చిన తర్వాత కాలేజ్కి ఆ పైసలు యూజ్ చేస్తుండే.
అరే Babbu
దాని తర్వాత కోకోకోలా కంపెనీలో కూడా చేసిన, లైన్ 4 అని చాలామంది అంటే కోకోకోలా కంపెనీ వాళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళకి అర్థమవుతుంది. లైన్ 4 దాంట్లో కూడా చేసిన, లోడింగ్ అన్లోడింగ్ దాంట్లో చేసిన. దాని తర్వాత వైన్స్ కంపెనీ ఉంటుంది మల్కాజ్గిరిలో,
షావలర్స్
దాంట్లో కూడా లోడింగ్ అన్లోడింగ్ చేసిన. దాని తర్వాత డిటిడిసి జాయిన్ అయినా. దాని తర్వాత ఒక యాక్సెస్ టెక్నాలజీ మంచి ఒక కంపెనీలో చేసిన నేను, ఫ్లోర్ సపోర్టర్ ఉండే దాంట్లో. ఏడవైనా కష్టపడి దాని తర్వాత కార్ నడిపిన, బండ్లు అమ్మిన, షోరూంలో చేసిన, ఏదో ఒక పని చేసుకుంటా చేసుకుంటా ఇవాళ ఒక ప్లాట్ఫామ్లో ఉన్నా. వీడు నాకు లైఫ్లో ఎంతో చేసిండు. దాని తర్వాత వీళ్ళు వాళ్ళు అందరు మా టీంలో ఉన్న నరేష్, గంగు, Babbu, కట్టప్ప అందరు బాగుండాలి, అందరు చల్లగా ఉండాలని అనుకుంటా నేను. ఎవరితో ఏం క్లాషెస్ గీషెస్ ఏం లేవు. వాళ్ళు కూడా వీడు స్కూల్కి పోతుండంటేనే సరే అన్న అని చెప్పి వాళ్ళందరూ ఛానల్ చేసుకుంటుర్రు. దాంట్లో కూడా నేను అప్పుడప్పుడు కనిపిస్తున్నా. ఏం లేదు, అందరు మొక్కురి గాయస్ మంచిగా ఉండాలి. ఎందుకంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. నాకు అందరి గురించి ఆలోచించాలా, వీళ్ళకి చాలామందికి చాలా చేయాలా. సో ఏం లేదు, ఇదే చెప్పాలనుకున్నా. ఏం లేదు, రెస్ట్ అయితే తీసుకుంటా, కానీ వీలైతే బాయ్స్ ఛానల్ ఆపుతా, వేరే ఛానల్ ఆపా. వీళ్ళు నడిపిస్తారు, లేకపోతే నువ్వు వీడు నడిపిస్తాడు. ఈ Babbu వానికి అన్నీ తెలుసు ఎట్లా చేయాలో ఏందనేది. వీనికి చెప్తే చాలు, ఫోన్లో చెప్తే చాలు వీడు చేసేస్తాడు. వీనికి ఏంటంటే వీని స్కూల్ పోరు అని ఫుల్ తిట్టుర్రి, స్కూల్ టెన్షన్ ఒకటి పెట్టేస్తాడు నాకు. ఒకటి ఒక మనిషికి ఒకసారి పిలిస్తే ఎన్నో క్లాక్ వస్తాడు తెలుసా వీడు. సారు నేను పనోళ్ళగా చేస్తాడు వీడు, ఇంటి దగ్గర అన్నిటికీ జిద్దు చేస్తాడు. ఎందుకంటే వీడు లాడ్ చేసినా అంటే వాడు ఉంటేనే నేను ఉన్నా.
అంతా లాడేసినావు అన్న నువ్వు.
అట్లే అందరు ఇద్దరికిద్దరే ఉన్నాం అన్న.
ఎందుకంటే ఇద్దరు కానీ ఎంతున్నా నేను నాకు విశ్వాసం ఉంది గాయస్, నేను చెప్పుకుంటా.
నాకు కూడా
వీనికి కూడా నా కొడుకుకి అప్పగిస్తా, ఇర్ఫాన్ ఖాన్కి. నేను వీనికి ఎట్లా చూసుకున్నానో వాడు కూడా అట్లనే చూసుకోవాలా నా కొడుకుకి. సో ఏం లేదు, ఇంతే చెప్పాలనుకుంటున్నా. ఇంకా ఏమైనా మీరు చెప్పాలంటే చెప్పుర్రి.
ఆయన బాధ ఛానల్ కాదన్న, నీ హెల్త్ గురించి బాధపడుతున్నావు అన్న.
నీ హెల్త్ గురించి బాధపడుతున్నావు అన్న అందరము, నువ్వేమో ఛానల్ గురించి అనుకుంటున్నావు.
ఇక్కడ మేము అందరం కూడా ఛానల్ గురించి కాదన్న, నీ హెల్త్ నువ్వు మంచిగా ఉంటున్నా ఇంకా చాలా చేస్తావన్నా.
చాలా చేయొచ్చు టైం
నువ్వు 10 ఛానళ్ళు వస్తాయి నువ్వు మంచిగా ఉంటే, ఇంకా 10 ఛానళ్ళు వస్తాయి అన్న నువ్వు మంచిగా ఉంటే. హెల్త్ బాగాలేకపోతే ఎట్లా?
ఉంటాయి కానీ గాయస్ చాలా కష్టం అయిపోతుంది. ఇంటి దగ్గర అందరితో మాట్లాడాలా, పబ్లిక్తోని ఏడుపు. గైస్ ఫైనల్ అయితే ఒకటే మెయిన్ thanks ఎవరికి అంటే మా టీం వాళ్ళకి చెప్పాలా, ఎంతవరకు మా ఛానల్లో ఓవర్ చేసిరో వాళ్ళందరికీ చెప్పాలా. అండ్ వీనికి చాలా సతాయిస్తాం ఇగో మనోనికి. వీళ్ళు కూడా కంటెంట్ గురించి ప్రతి ఒక్కరు, ఈ అఖిల్ ఉండని, వీళ్ళని ఉండని, వర్షిత అయిన ఉండని, అందరు చాలామంది ఛానల్ గురించి చాలా కష్టపడతారు. అండ్ గైజ్ ఇన్ కేస్ నాకు ఏమైనా అయిపోయినా కానీ వీళ్ళందరికైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
అరే అన్న అట్లా అనొద్దన్నా నువ్వు అన్న.
అరే
లేదు చెప్తున్నా, ఇన్ కేస్ వీళ్ళ ఎప్పుడంటే లైఫ్ లాంగ్ జర్నీ అయితే చేయలేరు కదా. సో ఆ టైంలో ఇన్ కేసు వీళ్ళు నాకు దూరమైనా ఎవరైనా ఏడైనా పోయినా అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఎవరికి ఏమున్నా అందరికి సపోర్ట్ చేయండి. ఎక్కువ చేయి వీని మీద ఎడుతున్నా అంటే వీడు పోతాడు అని అనిపిస్తుంది నాకు. సో ఏం లేదు గాయ్స్, లాస్ట్లో ఫైనల్ ఒకటే చెప్పాలనుకుంటున్నా, కొంచెం ముక్కురి అందరి గురించి. నాకు ఏం చెప్పాలో అర్థమైతలే గాయ్స్, అంతా
అన్నకేం కావద్దని మొక్కుర్రి, మా అందరూ మంచిగా ఉండాలని మొక్కుర్రి.
చాలా నా ఇడబి నువ్వు టెన్షన్ తీసుకోకు. సో గాయస్ అన్న ఎక్కువ మాట్లాడితే కూడా కొంచెం ఇట్లా
టెన్షన్
అయిపోతే అయిపోతే అవుతావు.
ఆయాసం ఆయాసం అవుతుంది. నాకు అర్థం, నాకు అది వీడికి వినిపిస్తుంది.
అయిపోయి అందరికీ అవుతుంది అది కంటిన్యూ మాట్లాడితే.
కంటిన్యూ మాట్లాడకన్నా దానికే రెస్ట్ అన్నా, నువ్వు రెస్ట్ తీసుకో అన్న, ఇప్పుడు నీకు రెస్ట్ అవసరం.
అరే ఏమే నా ఏజ్ అయిపోయింది, నేను చచ్చిపోతున్నా అన్నట్టు చేస్తురే నేను.
సో గాయస్ ఇప్పుడే మేమైతే అసలు అదే చెప్తున్నాం అన్నమాట, కొన్ని రోజులు అయితే బాయ్స్ ఛానల్ బంద్ చేస్తాం, బాయ్స్తో పాటు అన్ని బంద్ చేస్తామంటే అన్ని వింటలేడు. సో మా మెయిన్గా
లేలే బాయ్స్ కూడా బంద్ చేయరు, ఏది బంద్ చేయరు, అన్నీ కంటిన్యూ నడుస్తుంది కానీ సేమ్ కాదు. నెక్స్ట్ నేను మంచి కంటెంట్తోని రీసెంట్గా కొన్ని రోజులు నేను ఆపిన, దాని తర్వాత బండి బండి చేసుకొని దిగిన. సో అట్లా ఒక కొత్త కంటెంట్తో మళ్ళీ వస్తా. అండ్ వీడియోలు అయితే కంటిన్యూ చేస్తా గైస్. నేనైతే వీలైతే రెస్ట్ తీసుకుంటా, ఎందుకంటే నేను పొద్దున జిమ్కి పోతున్నా, సాయంత్రం మళ్ళీ బాక్సింగ్ పోతున్నా, రెస్ట్ ఇస్తలేను. అంటే మంచి నిద్ర తీసుకుంటున్నా.
సరే అన్న, నువ్వు టెన్షన్ తీసుకోకు, ఇప్పుడు కూడా మాట్లాడి మాట్లాడి ఇంకా టెన్షన్ తీసుకుంటున్నావు, నువ్వు రెస్ట్ తీసుకో అన్న చాలు. నువ్వు మళ్ళీ ఇడికొచ్చి కూడా మళ్ళీ అదే చేస్తుండు, మళ్ళీ టెన్షన్ తీసుకుంటుండు.
టెన్షన్ ఏం లేదు, అయిపోతే ఇగో లైఫ్లో అందరికి అవుతుంది. ఒక జలక్ ఇస్తాడు దేవుడు. ఆడ అప్పుడు దాకా కొంచెం ఆ మనిషికి అర్థం కాదు. హెల్త్ ఇష్యూ అయితే చాలా, హెల్త్ అయితే చాలా మనం జాగ్రత్తగా ఉండాలి హెల్త్ గురించి. మెయిన్ రెస్ట్ తీసుకోరు గైస్, ఎంత అయితే వండుకుంటారో.
నువ్వే హెల్త్ జాగ్రత్త తీసుకుంటలేవు,
ఇప్పటికీ 3 సార్లు ఆపినా మళ్ళీ అటు పోతుంది, మళ్ళీ అదే మాట్లాడుతున్నావు.
నువ్వే హెల్త్ జాగ్రత్త తీసుకుంటలేవు, మాకు చెప్తున్నావు అన్న.
చాలా అన్న జర రెస్ట్ తీసుకుంటే నువ్వు మళ్ళీ అడిగేస్తున్నావు, వదిలే నువ్వు లైట్ తీసుకో.
తీసుకోరా
మీరు ఈ ప్లాన్ ఎవరు చేసి ఛానల్ బంద్ చేసాం నువ్వు చెప్పినా?
చూసిరా గైస్, ఇట్లా ఎంత చెప్పినా అర్థం చేసుకోడు అనమాట. ఎంత చెప్పినా అర్థం చేసుకోడు. ఇట్లానే ఛానల్ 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 ఇంకా వీడియోలు అది ఇది అనుకుంటా అందరి గురించి కష్టపడుతూ ఉంటాడు.
చెప్పలే
ఇప్పుడు
ఇంకా నీకు
స్టార్టింగే చెప్పలే.
ఇంతగానం
ఈఎంఐ లేవు, ఈఎంఐలు వచ్చినాక తెలుస్తుంది. ఒక మనిషి, ఒక ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ టెన్షన్లు ఏముంటాయి, ఒక ఈఎంఐలు అవి ఎట్లా కడతారేమో.
సంజాయించి
నాకైనా దేవుని దయ వల్ల 4 రూపాయలు ఉన్నాయి. మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళైతే వాళ్ళ పరిస్థితి పాపం చాలా. సో గైస్ ఎక్కువ మాటికైతే ఈఎంఐ ఇగో గైస్ మనం చేసేది ఏం లేదు, అన్ని పైసలు సంపాదించి ఏం చేస్తాం, ఖాళీ తీసుకోలేం, చేయలేం.
ఏమీ ఆప్షన్స్ తీసుకోదు అసలు. ఒకవేళ ఈఎంఐ ఆప్షన్స్ తీసుకున్నా మీరు ఎంతైతే పర్ మంత్ ఎర్న్ చేస్తారో అందులో ఒక 20% కట్టేటట్టు చూసుకోరు ఈఎంఐ. అంతకంటే ఎక్కువ కడితే మాత్రం కట్టలేరు, టెన్షన్స్ పెరిగిపోతాయి.
20-10% అట్లా అట్లా చేసి ఆడికెళ్ళి ఈడికెళ్ళి తీసుకుంటారు, ఈడికెళ్ళి ఆడికెళ్ళి రొటేషన్లా
20% మీరు నెలకి ఒక 10,000 అంటే 2,000 ఈఎంఐ ఉండాలి, అంతకంటే ఎక్కువ కూడా ఉండదు అన్నమాట. అసలు ఉండొద్దు. ఒకవేళ మీకు అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్లో తీసుకోవాల్సి వస్తే కూడా ఒక 20% మీ ఇన్కమ్ నుంచి కట్టేంత ఈఎంఐ పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోకండి.
షార్ట్ కట్ పైసలు కూడా ఏం రావు గైస్. కొంచెం ఆలోచించి.
ఈ గేమ్స్ అవి ఇవి ఛానల్లో, టెలిగ్రామ్ ఛానల్ అనుకుంటా, ఆ బెట్టింగ్ యాప్స్ ఈ బెట్టింగ్ యాప్స్ అనుకుంటా అందరు పైసలు లాస్ అవుతారు. మేము చేయాలనుకుంటే మేము కూడా ప్రమోషన్లు చేసినా కానీ మేము ఎప్పుడు అవి చేయలేదు.
నేను ఇన్ కేస్ నేను టెలిగ్రామ్ చేస్తే ఎన్నో కోట్లు సంపాదిస్తుండే.
ఆ కోట్లు కూడా మళ్ళీ అందరికీ మంచేస్తున్నాయి.
నేను ఒకటే అంట, జనాలు మనకు చూస్తురు, అదే మనకు ఎక్కువ, దానివల్ల మనకి సోర్స్ వస్తుంది, మనీ ఇన్కమ్ వస్తుంది.
కానీ
కానీ అట్లా అని చెప్పి టెలిగ్రామ్ నేను నిజంగా అంటున్నా, ఒక రూమ్ నిండా పైసలు ఉంటుండే ఇన్ కేసు నేను టెలిగ్రామ్ చేస్తే. వీళ్ళందరికీ ఎవరికి నేను ఏ యాపులు చేయొద్దంట, నేను ప్రమోషన్ చేస్తా,
నాకు ఎన్నో ప్రమోషన్లు, నాకు ఒక 3 మంత్స్ నుంచి ఎన్నో ప్రమోషన్లు వచ్చినాయి, టెలిగ్రామ్ సైడ్ నుంచి వచ్చినాయి, ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి, ఇటు సైడ్ నుంచి కొన్ని లక్షలు ఇట్లా ఇస్తా అని చెప్పి చెప్తే కూడా నాకు అన్న ఒకటే మాట చెప్పిండు, అవి చేసిన దగ్గరకు నువ్వు రాకని చెప్పి చెప్పిండు అని చెప్పి చెప్పగానే నేను 3 మంత్స్కి అసలు ఒక్క ప్రమోషన్ కూడా చేయలేదన్నమాట.
నేను డైరెక్ట్ లేకపోతే నేను
సో అన్న మాటకి నేను మర్యాద ఇచ్చి అసలు ప్రమోషన్లే బంద్ చేసిన. సో నేను కూడా చేస్తుంటే పార్టీకి మస్తు సంపాదించిన, కానీ అన్న చెప్పినందుకు అసలు ఏం చేయలేదు. సో అన్న కూడా ఇప్పుడు ఎప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయలేదు. ఎందుకంటే అంటే బెట్టింగ్ యాప్స్ అంటే టెలిగ్రామ్ గురించి, ఎందుకంటే టెలిగ్రామ్లో చాలా ఫ్రాడ్ నడుస్తుంది. ఈ
సో బెట్టింగ్ యాప్ నేను చేసినా కానీ నేను దాంట్లో డైరెక్ట్ చెప్పేస్తా, వీళ్ళే షాక్ అవుతారు.
అదే డైరెక్ట్ చెప్పేస్తాడు, మేమే షాక్ అవుతాం, ఇది నమ్మకర్రి మీరు అని చెప్పి చెప్పేస్తాడు డైరెక్ట్.
నేను దాంట్లోనే చెప్తా నా పైసలు ఇచ్చి చేస్తారు అని చెప్పి ఇండైరెక్ట్. ఎందుకంటే గైస్ ఇంత సపోర్ట్ చేస్తారు, మీకు మోసం చేయాలని మాకైతే ఉండదు. సో ఏం లేదు, ఇగో మీరు కచ్చ తింటున్నాం అనుకుంటారు,
అన్నా జర ఫైనల్గా నువ్వు టెస్ట్లు చేయించుకో అన్న ప్లీజ్, ఇది ఒక్కటి చెప్పి అన్న. నువ్వు జర హాస్పిటల్స్లో నువ్వు
చేపించిన ఇదేంది.
Blood test.
అన్నా, నువ్వు జర దాని మీద కాన్సన్ట్రేట్ చేయన్న, ఇవన్నీ కొంచెం చేస్తున్నావు అన్న నువ్వు.
చలో గైస్ ఏం కాదు, దేవుని దయ వల్ల అంతా దేవుడు ఉన్నాడు మనతోని. చలో రైట్.